విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో సక్సెస్ పోలీస్ పుస్తకాన్ని మాజీ హోంమంత్రి వసంత నాగేశ్వరరావు, All India Lawyers Union working president Sunkara Rajendra Prasad, మాజీ MLA Nimmaka Jayaraju, Amaravati development trust chairman, పుస్తక రచయిత తిప్పినేని రామదాసప్ప నాయుడు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాసర్ల రమేష్, అన్నమయ్య జిల్లా టీడీపీ సీనియర్ నాయకుడు బి మనోహర్ నాయుడు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి పుస్తక రచయిత తిప్పినేని రామదాసప్ప నాయుడు అధ్యక్షత వహించగా, ఇటీవల పదవీ విరమణ పొందిన మాజీ డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు జీవిత చరిత్ర మీద రాసిన ఈ పుస్తకంలో వారు విధి నిర్వహణలో వ్యవహరించిన తీరుతో పాటు అనేక మంది ఐపీఎస్ అధికారుల పనితీరును కూడా ఈ పుస్తకంలో వివరించారు. అనంతరం వినియోగదారుల పరిరక్షణ చట్టం, ప్రజా చైతన్యం అంశం మీద చర్చా వేదిక జరిగింది.
నేను హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కొన్ని నేను పరిశీలించడం జరిగింది, రాష్ట్రంలో జరగడం జరిగింది. ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్ కొండపల్లి సీతారామయ్య గారి దగ్గర నుంచి, చారు మజుందార్ దగ్గర నుంచి, కను సన్యాల్ దగ్గర నుంచి వీళ్ళందరినీ గమనించడం జరిగింది. అదే రకంగా ఉస్మానియా యూనివర్సిటీలో జార్జి రెడ్డి, పీడిఎస్ ఉద్యమాలు వాటిని చూడటం జరిగింది. ఆంధ్ర యూనివర్సిటీలో వెంకయ్యనాయుడు లాంటి ఒక స్టూడెంట్ లీడర్ని చూడటం జరిగింది. ప్రజాస్వామ్యం దెబ్బతింటుంది అనుకున్నప్పుడు ఒక మహోత్తరమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి నాయకుడు తన కిడ్నీలు రెండు పోయినా కూడా ఈ డెమోక్రసీ నిలబెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది, నియంతృత్వాన్ని వ్యతిరేకించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ పోలీసింగ్ కాకుండా పోలీస్ వ్యవస్థలో నల్లటి బజారు, చీకటి బజారు వచ్చింది అని చెప్పని పెద్ద ఆవేదన జరిపినటువంటి మన మహానాయకుడు జయప్రకాష్ నారాయణ గారిని మనం జైళ్ళల్లో చూసాం. దానికి వ్యతిరేకంగా పోరాడి చివరికి భారతదేశం మొత్తంలో అత్యధికమైన మెజార్టీ జైల్లో ఉన్నటువంటి జార్జి ఫెర్నాండెస్ దీనిపైన పోరాటం చేసి ఆయనకి హైదరాబాద్ వచ్చి పిచ్చెక్కినటువంటి పరిస్థితిని మనం చూసాం. అనేక మంది మనం ఈ పరిస్థితుల్లో నేను అందుకనే ఇందాక అందుకు సక్సెస్ పోలీస్ గారు, సక్సెస్ పోలీస్లో 30 మంది పేర్లు, 300 మంది పేర్లు భారతదేశం మొత్తంలో చెప్పొచ్చు. కానీ వ్యవస్థ బాగుపడాలి, ప్రజాస్వామ్యం బాగుండాలి అని చెప్పని 1950లో మనం రాజ్యాంగాన్ని తీసుకొచ్చి బ్రిటిష్ ఎక్కడ ఉన్నాడు, ఆ రాజ్యాంగం ప్రకారంగా మనం కాపాడుకోవడానికి కోసం దానికి కొన్ని హక్కులు మనం కలగజేసుకున్నప్పుడు దాన్ని పరిరక్షణ చేయడం కోసం డెమోక్రటిక్ వేలో అన్ని వ్యవస్థలు అవసరం, పోలీసింగ్ కూడా అవసరం. ఎందుకంటే రక్షణ, ప్రజలకు రక్షణ కావటం కోసం నేను ఒక్కటే మనవి చేస్తున్నాను. రాజేంద్ర ప్రసాద్ గారి ముందు నేను ధైర్యం చేసి మాట్లాడుతున్నాను. ఇవాళ దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు పోలీసింగ్ అంతగా బాగుంది అని నేను అనుకోను.
మన
గమనించాలి. మరి సుప్రీంకోర్టు కూడా 1998లోనే ప్రకాష్ సింగ్ కేసులో పోలీస్ సంస్కరణలు అవసరం అవ్వాలని, డీజీపీలను నియమించేటప్పుడు లేదా పోలీస్ అధికారుల ట్రాన్స్ఫర్స్ కానీ అపాయింట్మెంట్స్ కానీ దానికి కావాల్సినటువంటి సంస్కరణలు కావాలని సూచనలు చేయడం జరిగింది. కానీ ప్రభుత్వాలు ఏమిటన్నట్లయితే పోలీసు వ్యవస్థని తమ గుప్పిట్లో పెట్టుకునే దానికి ఇప్పటికే ప్రయత్నం చేస్తా ఉన్నాయి. దానికి మన ఆంధ్ర రాష్ట్రమే ఒక ఉదాహరణగా కనపడతా ఉంది. మరి ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసేటువంటి పోలీసు వ్యవస్థ కనుక ఉన్నట్లయితే అది ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతుందని మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. రెండో విషయం దగ్గరికి వచ్చేసరికి ప్రత్యేకించి వినియోగదారులకు సంబంధించి ఏంటంటే ఈ రోజున అంతర్జాతీయ వినియోగదారుల దినోత్సవం. మనం గతంలో ఈ ఉత్సవాన్ని బాగా చేసేవాళ్ళం వినియోగదారుల గురించి. 1986లో ఒక చట్టాన్ని తీసుకురావడం, తర్వాత 2019లో ఒక చట్టాన్ని అనేక మార్పులు చేయటం, వినియోగదారులకి ప్రయోజనాలకు ఉపయోగపడంగా చేయటం జరిగింది. కానీ వినియోగదారులు వ్యక్తిగత ప్రయోజనాలతో పాటుగానే, అంటే వాళ్ళు కొనుక్కునేటువంటి సరుకు మంచి చెడ్డలు కానివ్వండి, అదేవిధంగా దాని విలువల గురించి కానివ్వండి, దాని గురించి ఉన్నటువంటి వివరాల గురించి తెలుసుకునే అనేక హక్కులతో పాటుగా వాతావరణ కాలుష్యం లేని, అదేవిధంగా వాయు కాలుష్యం లేనటువంటి సమాజాన్ని కూడా డిమాండ్ చేసేటువంటి హక్కు వినియోగదారులకు ఉన్నది అనేటువంటి మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. వినియోగదారుల హక్కుల్ని నిలబెట్టుకున్నట్టు అవుతుందని చెప్తూ ఇటువంటి సమావేశాలు ఏంటంటే మరింత మంది ఎక్కువ మంది హాజరయ్యేటట్లుగాను అనేక ఎక్కువ మందిని చైతన్యవంతులు చేసేదానికి మనం అందరం కలిసి ప్రయత్నం చేయాలని చెప్తూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాం.
Thank you for watching the video and please subscribe VIRAT MEDIA. For more updates, click on the bell icon.